Tollywood లో బాలీవుడ్ స్టార్ల ప్రవేశం ఆసక్తిని కలిగిస్తోంది. AmitabhBachchan, SalmanKhan, BobbyDeol, ArjunRampal, NeilNitinMukesh లాంటి స్టార్లు గతంలో తెలుగు సినిమాల్లో నటించారు. అమితాబ్, BobbyDeol ఇటీవల వరుసగా సౌత్ సినిమాలకు ప్రాధాన్యతనిస్తున్నారు. Kalki 2898 ఏడీలో అమితాబ్ నటించారు. తదుపరి ఈ సినిమా సీక్వెల్స్లోనూ ఆయన కనిపిస్తారు. మరోవైపు BobbyDeol యానిమల్, కంగువ తర్వాత బాలకృష్ణ సినిమాలో కనిపించనున్నారు. ఇదిలా ఉండగానే SalmanKhan తన స్నేహితుడు రామ్ చరణ్ సినిమాలో నటించనున్నాడని కథనాలు వస్తున్నాయి. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు తెరకెక్కిస్తున్న స్పోర్ట్స్ డ్రామాలో ఓ కీలక పాత్రలో నటిస్తాడని గుసగుసలు వినిపిస్తున్నాయి. సల్మాన్ గతంలో మెగాస్టార్ చిరంజీవి నటించిన గాడ్ ఫాదర్ సినిమాలో నటించారు. ఈ మూవీ కోసం చరణ్ స్వయంగా సల్మాన్ ఖాన్ని సంప్రదించగా అతడు కాదనలేకపోయాడు. చిరంజీవి, చరణ్లకు SalmanKhan అత్యంత సన్నిహితుడు. ఇరు కుటుంబాల నడుమ మంచి సాన్నిహిత్యం ఉంది. సల్మాన్ చిరు కుటుంబం ఆతిథ్యం ఇస్తోంది. ఇలాగే ముంబై వెళ్తే చరణ్ తప్పనిసరిగా సల్మాన్ని కలుస్తూ ఉంటారు. అంత మంచి బాండింగ్ ఉంది కనుక ఇప్పుడు చరణ్ బుచ్చిబాబు చిత్రంలోనూ సల్మాన్ నటించేందుకు అభ్యంతరం చెప్పరని గుసగుస వినిపిస్తోంది. SalmanKhan స్థాయికి తగ్గ పవర్ఫుల్ పాత్రను బుచ్చిబాబు తీర్చిదిద్దాడంట. అయితే సల్మాన్కి కథను నెరేట్ చేశారా లేదా అన్నది వేచి చూడాలి. మైసూర్లో ఇటీవలే మొదటి షెడ్యూల్ను ప్రారంభించిన చిత్ర బృందం ప్రస్తుతం హైదరాబాద్కి షూటింగ్ని షిఫ్ట్ చేసిందని కథనాలు వస్తున్నాయి. చరణ్ సినిమాలో SalmanKhan ఖరారైతే గాడ్ ఫాదర్ తర్వాత నేరుగా రెండో తెలుగు సినిమాకి SalmanKhan గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్టే. అయితే SalmanKhan గనక రామ్ చరణ్ సినిమాలో చేస్తే ఆ సినిమా ఎంతటి ఘన విజయం సాధిస్తుందనేది ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నారు. ఎందుకనంటే SalmanKhan బాలీవుడ్ మెగాస్టార్. సల్మాన్ ఖాన్కు ఉన్న రేంజ్ కానీ సల్మాన్ ఖాన్కు ఉన్న ఫాలోయింగ్ కానీ అంతా ఇంత కాదు. SalmanKhan కోసం నార్త్లో ఫ్యాన్స్ పిచ్చి పిచ్చిగా సినిమాలు చూస్తూ ఉంటారు. ఆయన సినిమా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. అదేవిధంగా రామ్ చరణ్ కూడా ట్రిపుల్ ఆర్ సినిమాతో తనకంటూ ఒక గుర్తింపును తెచ్చుకున్నారు. ఇప్పుడు వీరిద్దరూ కలిసి ఒక సినిమా కోసం కలిస్తే ఆ సినిమా ఎంతటి సెన్సేషన్ అవుతుందో ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నారు. ఈ సినిమాలో నిజంగానే SalmanKhan ఉన్నట్లయితే బాలీవుడ్లో ఈ సినిమాకి మంచి బజ్ ఏర్పడుతుంది. అదేవిధంగా మంచి ఓపెనింగ్స్ ఉంటాయని ట్రేడ్ వర్గాలు అంటున్నారు. ఈ సినిమా ఏ విధంగా ఉంటుంది, ఎంతటి సెన్సేషనల్ క్రియేట్ చేయబోతుందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.